నందిపేట్ మండల కేంద్రంలో శ్రీరామ్ ఇన్సూరెన్స్ బీమా చెక్కులను ఎస్ఐ హరిబాబు లబ్ధిదారులకు అందజేశారు. ఉమ్మెడ గ్రామానికి చెందిన ఆరేపల్లి చిన్న నర్సయ్య శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలో పాలసీ కట్టగా ఇటీవల పాలసీదారు మరణించగా అతని కుటుంబ సభ్యులకు ఆదివారం ఏడీ శ్రీనివాస్ రెడ్డి, నందిపేట ఎస్ఐ హరిబాబు చేతుల మీదుగా 5,80,000 రూపాయల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో DOS Subhash Goud Mayapur, Nandipet senior BJP నాయకులు Raju, MPTC Murali, AGM Satish Kumar, DM Nagesh, ఏఎంలు అనిల్ గౌడ్, ప్రవీణ్ గౌడ్, ఈఎంపీలు హరికృష్ణ, మైపాల్, సుధాకర్, సంజీవ్, అల్లడి రవి, అనిల్ మోహన్, నాగ నరేష్, పురమోహన్, ఓంకార్, కిష్టన్న, నవీన్, మెట్టు సుమన్, గంగమణి, కనుక్క గంగరాజు, కట్టరాజు, యశ్వలు నాగ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
Thank you sir. వాళ్ళు తెలుసో తెలియకనో ఒక పాలసీ అయితే కట్టారు. ఈ పాలసీ కూడా చిన్న పాలసీ, 3 1 installment, 2 installment, 3 installment అంటే చిన్న మొత్తమే కట్టారు. వాళ్ళు ఇప్పుడు లేకున్నా అని వాళ్ళు కట్టినట్టు ఒక చిన్న పాలసీని వాళ్ళు లైఫ్ లాంగ్ ఈ ఇచ్చే ఒక 5 lakhs కానీ 3 lakhs, 4 lakhs, 6 lakhs ఈ అమౌంట్ని వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి ఎంతో కొంతగా ఇది ఉపయోగపడుతుంది. మీ కొన్ని పాలసీ కట్టిన డబ్బులు రావు, మీరే పిలిపించి వాళ్ళ డబ్బులు ఇస్తారు. చాలా సంతోషం సార్. ఎవరికి ఇట్లాంటి పరిస్థితి రావద్దు, ఇట్లాంటి పరిస్థితి రావద్దు. వచ్చినప్పుడు మేము ఉన్నామని మీరు పాలసీ కట్టిన వాళ్ళకి వాళ్ళని పిలిపించి మీరు డబ్బులు ఇస్తారు. చాలా thank you sir. ఎవరున్నా అని నా సందేశం ఏంటంటే, మనిషి ఉన్నప్పుడు వాల్యూ తెలియదు, పోయిన తర్వాత ఇట్లాంటి పాలసీలు చేసుకుంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఇది చిన్న అమౌంట్ అని కొంతమంది అనుకుంటారు, కానీ లేని వాళ్ళకి మాత్రమే 6 lakhs అనేది ఒక బిగ్ అమౌంట్. వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల పెళ్లి చేయొచ్చు, వాళ్ళ పిల్లల్ని ఎడ్యుకేట్ చేయొచ్చు. వాళ్ళ చిన్న పిల్లలు ఉంటే దీన్ని నేను ఇన్స్టాల్మెంట్ చేసుకున్నా రేపు వాళ్ళ ఎడ్యుకేషన్కి ఉపయోగపడుతుంది. కాబట్టి నా తరపున చెప్పేది ఏంటంటే, ఎవరైనా పాలసీలు కట్టుకుంటే వాళ్ళు అనుకోకుండా చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబానికి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. చాలా thank you sir ఈ ప్రోగ్రామ్కి నన్ను.